Hi friends, hello everyone. ఇప్పుడైనటువంటి లేటెస్ట్ అప్డేట్స్లో వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ అయితే మనకు రావడం జరిగింది ఫ్రెండ్స్. ఇప్పటికే గ్రూప్ 1, గ్రూప్ 2 నోటిఫికేషన్లో భాగంగా ఏపీపీఎస్సి ఇటీవలే 4-5 నోటిఫికేషన్ ఇచ్చిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి లక్షల మంది ఈ యొక్క మెగా డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి నిన్న ఈవినింగ్ మనకు లేటెస్ట్ అప్డేట్స్ అనేది మనకు రావడం జరిగింది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ ప్రభుత్వం శుభవార్త చెప్పిందని తెలియజేస్తున్నారు. అది సంక్రాంతి పండుగ పూట నిరుద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీపి కబురు అందించింది. సంక్రాంతి తర్వాత మెగా డిఎస్సి నోటిఫికేషన్ ఉంటుందని విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు తెలియజేశారు. జనవరి 13వ తేదీన శనివారం సాయంత్రం ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పటికే ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డితో మెగా డిఎస్సి పోస్టుల గురించి చర్చించడం జరిగిందని తెలియజేశారు. ఎన్ని పోస్టులు ఉంటాయి, ఉద్యోగాల భర్తీపై విధి విధానాలను త్వరలో తెలియజేస్తామని ఆయన అన్నారని తెలియజేస్తున్నారు ఫ్రెండ్స్. అదేవిధంగా ఎప్పుడూ ఇలాగే మెగా డిఎస్సి అంటూ చెప్తూనే ఉంటున్నారు. ఈ యొక్క సంక్రాంతి తర్వాత మెగా డిఎస్సిపై నోటిఫికేషన్ పడేటువంటి అవకాశం అయితే ఉంది. ప్రతి ఒక్కరూ కూడా ప్రిపేర్ అయ్యే ప్రతి ఒక్క అభ్యర్థులందరూ కూడా స్టార్ట్ చేసుకోవాలి. అదేవిధంగా మన ఛానల్లో ప్రతి ఒక్క ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించి ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఎక్స్ప్లెనేషన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా అక్షరం ఎడ్యుకేషన్స్ ఛానల్లో ఫ్రీగా మీకు ప్రతి ఒక్క క్లాసెస్ అనేది ప్రతి ఒక్క సబ్జెక్ట్ నుంచి ఇంపార్టెంట్ క్లాసెస్ అనేవి అందించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.